ఒక పల్లెటూరులో శివ అనే 10 సంవత్సరముల బాలుడు ఉండేవాడు. ఒక ఆదివార దినమున శివకి సెలవు రోజు పొలం పనికి వెడుతుండగా దారిలో ఒక భిక్షగాడు ఆకలితో రోడ్డు ప్రక్కన పడిపోయి ఉండటం గమనించాడు. భిక్షగాన్ని చూచిన శివకు జాలి కలిగి తాను తీసుకువెడుతున్నటువంటి భోజనము ఆ భిక్షగానికి ఇచ్చి, తినండి బాబా అని ప్రేమగా అన్నాడు. ఆ భిక్షగాడు ఎంతో ఆనందంతో శివను దీవించాడు. కొన్ని రోజుల తర్వాత శివ స్కూలుకి వెళుతున్న సమయంలో కొందరు దుండగులు అతన్ని కిడ్నాప్ చేశారు. ఆ సమయాన ఆ భిక్షకుడు అదే స్కూలు దగ్గర అడుక్కుంటూ ఉన్నాడు. శివను దొంగలు కిడ్నాప్ చేస్తున్న దృశ్యాన్ని చూసి వెంటనే స్పందించాడు భిక్షకుడు. ఆ దుండగులతో భిక్షగాడు ప్రాణాలు పెట్టి ధైర్యంగా పోరాడి శివని కాపాడాడు. శివ చేసిన ఒక చిన్న సహాయము అతని ప్రాణాలను రక్షించింది. ఈ కథలోని నీతి: చిన్న సహాయం ఒక్కొక్కప్పుడు జీవితాన్ని వెలుగుగా మార్చగలదు. అది ప్రాణాలను కూడా కాపాడగలదు.